సనాతన ధర్మాన్ని నాశనం చేసే వాడిని మీరు చెప్పుతో కొడతారా, చేతితో కొడతారా, మీ ఇష్టం. వేదాలు అంటేనే సనాతన ధర్మం, సనాతన ధర్మం అంటేనే వేదాలు. బైబిల్ కన్నా, ఖురాన్ కన్నా వేదాలు పురాతనమైనవి. అందుకని వేద ధర్మం పేరు సనాతన ధర్మం. వేదాలను అనుసరించే వారిని వైదికుడు అంటారు. వేదాలను వక్రీకరించే వాడిని ధర్మద్రోహి అని, మాయా అని, బైబిల్ పరిభాషలో సాతాను అని, ఉర్దూలో శైతాన్ అని కూడా అంటారు. నేను వేదాల రెఫరెన్సెస్ తో ఎన్నో వీడియోలు చేశాను. అవి కరెక్ట్ అయితే అనుసరించాలి, ఆచరించాలి. ఒకవేళ తప్పైతే కామెంట్లో తప్పు అని రాయాలి. కానీ కొంతమంది ఏమని కామెంట్స్ రాస్తున్నారంటే వేదాల గురించి నీకెందుకని, మరికొంతమంది అయితే లలిత్ కుమార్ తో డిబేట్ చేసే దమ్ము నీకుందా అని కామెంట్లలో పెడుతున్నారు. నేను లలిత్ కుమార్ తో డిబేట్ చేయడానికి రెడీగా ఉన్నాను. ఆల్మోస్ట్ పది వీడియోలకు పైగా చేశాను. నాతో డిబేట్ చేయమని ఛాలెంజ్ కూడా చేశాను. కానీ ఇంతవరకు స్పందన లేదు. ఇప్పుడు ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నాను. లలిత్ కుమార్ తోనే కాదు, కరుణాకర్ సుగుణతో, రాధా మనోహర్ దాస్ తో, హమారా ప్రసాద్ తో, చిత్రగుప్తు ఛానల్ వాడితో, కృష్ణ ధర్మరక్షణ ఛానల్ నడిపే వాడితో కూడా నేను డిబేట్ చేయడానికి రెడీగా ఉన్నాను. మీలో ఎవరైనా సరే, వీరిలో ఎవరితోనైనా సరే నాతో డిబేట్ చేయించి పదివేల బహుమతి పొందండి. ఇది లిమిటెడ్ ఆఫర్ కాదు, అన్లిమిటెడ్ ఆఫర్. ఎంజాయ్ చేయండి. వీరు రారు, వీరికి చేత కాదు, వీరి దగ్గర ధర్మజ్ఞానం ఎంత మాత్రము లేదు. అసలు నేను ఈ వీడియో ఎందుకు చేశానో తెలుసా? వీరిని చూసి ఒక పెద్ద ఆయన పాడైపోయాడు. ఈ వీడియో చూడండి.
విగ్రహారాధన నేను చేయట్లేదు అంటే ఇంతకంటే అబద్ధాలు కోరి ఇంకొకడు లేడు, అనుమానం ఎలా? ప్రార్థనా మందిరం అని ఏ రూపంలో నువ్వు కట్టినా విగ్రహారాధన చేస్తున్నట్టే లెక్క. అది ఎందుకు కట్టావు చెప్పు, అది ఎందుకు కట్టావు చెప్పు. గాల్లో ఉన్నాడు దేవుడు, ఆకాశంలో, మరి నీకు మందిరం ఎందుకయ్యా పని లేక? మన ఏం లేదు, మనం చేసే విగ్రహారాధన వాడికి నచ్చదు. వాడి విగ్రహం దగ్గరికి వెళ్ళి మనం దండ పెట్టగా ఓహో అంటాడు ఇక్కడ, చప్పట్లు కొట్టి ఇక్కడ. మంచిది, ఇది విగ్రహాల మధ్యలో భేదం. ఇక్కడ విగ్రహారాధన నీకు విగ్రహం అంటే దేవుడు గుళ్ళో బొమ్మేనా? కట్టిన మందిరం ఏమవుతుందండి? అది విగ్రహం కాదేమిటి? ఏదో సింబల్ పెట్టావు, జెండా పెట్టావు, ఫోటో పెట్టావు, అవన్నీ విగ్రహాలు మరి తీసేయి. అసలు ఏ స్ఫూర్తి లేకుండా, ఏ జ్ఞాపకం లేకుండా మనిషి ఆరాధన చెయ్యలేడు, అసాధ్యమైన విషయం అది. ఇది గమనించింది కాబట్టే వైదిక ధర్మంలో విగ్రహారాధన పెట్టారు హాయిగా. మీరు ఏ రూపంలోనైనా ఆరాధించుకోండి, కావాలంటే ఇంకా కొత్త దేవతను పుట్టించండి, మేము నమస్కారం చేస్తాం హాయిగా, అభ్యంతరమే లేదు. అందరూ దైవస్వరూపాలే.
చూశారు కదా మిత్రులారా, పెద్ద గరికపాటి గారు ఎలా మాట్లాడుతున్నారో. అసలు నేను తన నుంచి ఇలాంటి స్పీచ్ ఎక్స్పెక్టే చేయలేదు. ఇందులో ఆరు అంశాలు ఉన్నాయి. ఆరు అంశాల గురించి ఇప్పుడు మనం చర్చిద్దాం. క్వశ్చన్ నెంబర్ వన్, మందిరం ఎందుకు కట్టారు? అది కూడా విగ్రహమే కదా. క్వశ్చన్ నెంబర్ టూ, సింబల్ పెట్టినా జెండా పెట్టినా విగ్రహమే. క్వశ్చన్ నెంబర్ త్రీ, మనం చేసిన విగ్రహం వారికి నచ్చదు. క్వశ్చన్ నెంబర్ ఫోర్, స్ఫూర్తి లేకుండా జ్ఞాపకం లేకుండా ఆరాధన అసాధ్యం. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, అతిపెద్ద క్వశ్చన్, సనాతన ధర్మంలో విగ్రహారాధన పెట్టారు. క్వశ్చన్ నెంబర్ సిక్స్, అతిపెద్ద క్వశ్చన్, కొత్త దేవుణ్ణి తీసుకురండి మేము పూజిస్తాం అంటున్నారు. క్వశ్చన్ నెంబర్ వన్ కి ఆన్సర్, క్రైస్తవులు ముస్లింలు చర్చిలు మసీదులే కాదు, వారు బయట కూడా ప్రార్థన చేసుకుంటారు. చర్చిలు మసీదులు వారికి ఎసెన్షియల్ ఏమి కావు according to Bible and Quran. Question number two కి ఆన్సర్, క్రైస్తవుల్లో సిలువ లేకుండా యేసు దేవుడు కాడు, యెహోవా మాత్రమే దేవుడు అని ప్రచారం చేసే ఒక సంస్థ ఉంది, అది యెహోవా విట్నెస్.
కొంతమంది అజ్ఞానపు ముస్లింలు పెట్టే జెండాకు ఇస్లాంకు ఎలాంటి సంబంధం లేదు. Ninety five percent of Muslims జెండాను ఖండిస్తున్నారు. క్వశ్చన్ నెంబర్ త్రీకి ఆన్సర్, సనాతన ధర్మాన్ని అనుసరించే వేదికుడు ఏం ప్రచారం చేయాలి? నువ్వు చేసిన వాడు దేవుడు కాడు, నిన్ను చేసిన వాడు దేవుడు అని ప్రచారం చేయాలి. కానీ నేను చేసిన విగ్రహాన్ని వాడు పూజించడు, వాడు చేసిన విగ్రహాన్ని నేను పూజిస్తే సంతోషిస్తాడు అని ఏడ్చేవాడు వైదికుడు ఎలా అవుతాడు? క్వశ్చన్ నెంబర్ ఫోర్ కి ఆన్సర్, క్రైస్తవుల్లో ఐదు శాతం యెహోవా విట్నెస్ క్రైస్తవులు మరియు ముస్లింల తొంభై ఐదు శాతం సిలువ లేకుండా, జెండా లేకుండా, సమాధి లేకుండా దేవుణ్ణి పూజిస్తున్నారు, సాధ్యమని ప్రపంచానికి చూపిస్తున్నారు. క్వశ్చన్ నెంబర్ ఫైవ్ కి ఆన్సర్, ఇది అజ్ఞానము, అవివేకము, వేద విరుద్ధ ధర్మము. ఈ రెఫరెన్సెస్ చూడండి.
నేను జన్మరహితుడను మరియు ఆది మొదలు లేనివాడిని అని మరియు సర్వలోక మహేశ్వరుడును అని తెలుసుకున్న మనుష్యులు మోహమునకు గురికారు మరియు సమస్త పాపముల నుండి విముక్తి చేయబడతారు. అతని రూపం కనబడదు, ఎవరు అతనిని కంటితో చూడరు. హృదయం మరియు మనస్సు ద్వారా ఆయనను తెలుసుకున్నవారు హృదయంతో స్థిరంగా ఉంటారు మరియు అమరత్వం పొందుతారు.
Question number six, final question. మీరు కొత్త దేవుణ్ణి తీసుకొచ్చినా మేము పూజిస్తాం అంటున్నారు మన గరిటపాటి గారు. మరి పందిని తీసుకొస్తాను పూజిస్తారా? పందిని ఆల్రెడీ పూజిస్తున్నాం కదా, ఇది వరాహ అవతారం అంటారేమో. సరే ఓకే, ఇప్పుడు కుక్కను తీసుకొస్తాను పూజిస్తారా? కుక్కను కూడా ఆల్రెడీ పూజిస్తున్నాం. కుక్క కట్టమలన స్వామి పేరుతో పూజించబడుతుంది. ఓకే, సరే పామును తీసుకొస్తాను పూజిస్తారా? పామును కూడా ఆల్రెడీ పూజిస్తున్నాం, ఇది నాగదేవత పేరుతో పూజించబడుతుంది. ఒక ఐడియా, ఎలకను తీసుకొస్తాను పూజిస్తారా? ఆల్రెడీ ఎలకకు కూడా పూజలు జరుగుతున్నాయండి. వినాయకుని పెట్టినప్పుడు ఎలక కూడా పూజ చేస్తాము. ఓహో, ఇక్కడ కూడా ప్యాక్ అయిపోయామా. సరే కొయ్య వాళ్ళను, ఆది మానవులను పట్టుకొస్తాను పూజిస్తారా? ఆల్రెడీ ఆది మానవులకు కొయ్య వాళ్ళకు కూడా పూజలు జరుగుతున్నాయండి, సమ్మక్క సారక్క పేరిట. ఇక్కడ కూడా ప్యాక్ అయిపోయామా. బద్ది పోచమ్మ పూజలు జరుగుతున్నాయి, కట్టమైసమ్మ పూజలు జరుగుతున్నాయి, గండి మైసమ్మ పూజలు జరుగుతున్నాయి. పూర్తి ప్రపంచం తిరిగినా మీ క్వశ్చన్కి నేను ఆన్సర్ ఇవ్వలేను గరిటపాటి గారు, నేను ఓడిపోయాను, కొత్త దేవుని మీకు తేలేకపోతున్నాను. గరిటపాటి గారు ఇరకాటంలో వేశారు, ఏం చేయాలబ్బా? రాహుల్, నీ దగ్గర ఏదైనా కొత్త దేవుడు ఉన్నాడా? రాహుల్ అంటే కేసీఆర్ గారి దగ్గర ఉండే జర్నలిస్ట్ రాహుల్ కాదండి, మా ఎడిటర్ పేరు కూడా రాహులే. ప్రపంచం మొత్తం తిరిగినా నాకు కొత్త దేవుడు కనిపించట్లేదు, అన్నీ ఎంగేజ్ అయి ఉన్నాయి. మా రాహుల్ ఇచ్చిన సలహా మేరకు నేను దేవుణ్ణి, నన్ను ఆరాధించండి. గరిటపాటి గారు నన్ను ఆరాధిస్తారా? మిత్రులారా, ఇది ఎంత అజ్ఞానము, అవివేకము, వేద విరుద్ధ ధర్మము. మీరు చదవండి, ఆలోచించండి, ఈ వీడియోను ఇతరులకు షేర్ చేయండి. నేను ఇతరులను కించపరచడానికి చేయలేదు ఈ వీడియోను, కేవలం సనాతన ధర్మాన్ని రక్షించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు జై హింద్.